హాయ్ అండి, మీరు రోడ్ సైడ్ చల్ల పునుగులు తినుంటారు. అలాగే ఇంట్లోని టేస్టీగా హెల్తీగా చేయబోతున్నాను. ఎలాగో చెప్తాను రండి. ఫస్ట్ ఒక కప్పుతోనైతే పెరుగు తీసుకోవాలి. పెరుగు తీసుకొని అందులోకి కొద్దిగా వాటర్, కొద్దిగా సాల్ట్, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వంట సోడా మూడు వేసుకొని బాగా మీ దగ్గర విస్కర్ ఉన్న విస్కర్తోని లేదంటే స్పూన్తోని బాగా మిక్స్ చేసుకోవాలి. పెరుగు గడ్డగడ్డలు లేకుండా స్మూత్గా అయిపోవాలన్నమాట, లైక్ మజ్జిగలా అనమాట. సో అలా కలుపుకున్న తర్వాత నువ్వు ఏ కప్పుతోనైతే పెరుగు తీసుకున్నావో అదే కప్పుతోని నేను ఇక్కడ గోధుమ పిండి తీసుకుంటున్నాను. లేదు ఇంకా టేస్టీగా ప్లఫీగా ఉండాలంటే మీరు మైదా తీసుకోవచ్చు. నేను హెల్తీగా చేసుకోవాలి కదా అనుకొని నేను గోధుమ పిండి అయితే ఇక్కడ తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక కప్పు పెరుగుకి 2 కప్పులు గోధుమ పిండి తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. చిన్న చిన్న ఉండల్లా కట్టేస్తుంటే అలాంటప్పుడు మీరు ఏం చేయాలి అంటే ఏ కప్పుతో పెరుగు తీసుకున్నావో సేమ్ మెజర్ వాటర్ అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పునుగులు బ్యాటర్ ఎలా ఉంటుందో తెలుసు కదా, బోండాలు పునుగులు అయితే అలా వేసుకోవాలన్నమాట. చేసుకొని 1 అవర్ 2 అవర్స్ అయితే సైడ్కి పెట్టుకోండి. ఇప్పుడు అందులోకి కాంబినేషన్గా చట్నీ అయితే చేస్తున్నా, టమాటో చట్నీ. ఫస్ట్ కట్ట తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, 2 టమాటోస్ అయితే వేసుకున్నాను. అలాగే మీకు కొంచెం పులుపు, ఇప్పుడు టమాటోస్ అంత పులుపు ఉండట్లేదు కదా, అలానే కొద్దిగా చింతపండు అయితే వేసుకున్నానండి. వేసుకొని మూడు కూడాను బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా టమాటోస్ కానీ ఉల్లిపాయలు కానీ బేగ మగ్గిపోవాలంటే ఉప్పు వేసుకోవాలి. అలానే నేను ఇక్కడైతే ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని అవి అయితే బాగా మగ్గే వరకు వెయిట్ చేశాను అనమాట. టమాటోస్ చాలా సాఫ్ట్గా కుక్ అయిపోవాలన్నమాట. బరక్ బరక్గా ఉందనుకోండి చట్నీ టేస్ట్ బాగోదు, సాఫ్ట్గా ఉంటుంది అనమాట, ముక్క ముక్కలు వచ్చేస్తుంది. మిక్సీ చేసేటప్పుడు ఇలా సాఫ్ట్గా కుక్ అయిపోవాలి. సాఫ్ట్గా కుక్ అయ్యాక ఇదైతే కూల్ అయిపోయాక ఇందులోని కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఎలా మిక్సీ చేసుకోవాలంటే స్మూత్ బ్యాటర్ ఉంటుంది కదా, అలా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్నాక మీకు చిక్కగా కావాలంటే వాటర్ మరి వేయొద్దు, లేదు కొంచెం పలుచగా బాగుంటుంది అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకోండి. నేనైతే ఇక్కడ వాటర్ వేసుకొని అలాగే తాలింపు కూడా పెట్టుకున్నాను. తాలింపులో కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోకి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, కొద్దిగా ఇంగువ అయితే వేసుకొని తాలింపు పెట్టుకొని మిక్స్ చేసుకొని సైడ్కి పెట్టుకున్నాను. ఇప్పుడైతే 2 అవర్స్ సైడ్కి పెట్టిన బ్యాటర్ ఉంది కదా, దాంతోనైతే పునుగులు వేసాను. నిజంగా అసలు ఊహించలేదన్నమాట ఇలా వస్తాయి అనుకొని. చాలా గుల్లగా వచ్చాయి. ఇలా అంటే జస్ట్ మొత్తం లోపలంతా గాలే అనమాట. అంత బాగా వచ్చి ఇంత బాగా పొంగుతాయి అనుకుని నేను అస్సలు అనలేదు. గోధుమ పిండితో చేయమన్నారు మా హస్బెండ్. ఏంటి రావు ముద్ద ముద్దలు వచ్చేస్తుందేమో అనుకుని నేను అనుకున్నాను, చాలా బాగా వచ్చాయి. మీరు ట్రై చేయండి.